హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ డెబ్బై ఒకటి. ఇంతలో విలియం నుండి ఫోన్ రావడంతో మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు ప్రకాష్. విలియం మాటలు విన్న ప్రకాష్ ఒక్కసారిగా సంతోషంతో, అవునా, నిజమా? చాలా మంచి విషయం చెప్పావు విలియం, నేను వెంటనే గాయత్రితో చెప్తాను అని ఫోన్ పెట్టేసి పరిగెత్తుకుంటూ గాయత్రి దగ్గరకు వచ్చాడు. ఏ గాయత్రి, విలియంకేమీ తెలియదు, అనవసరంగా అజీంని తెచ్చాడు, శ్రవంతి పర్సనల్ విషయాలు కనుక్కోమని పంపించాడంటూ తిట్టావు కదా, ఇప్పుడు చూడు ఆ పని చేయటం వల్ల ఎంత మంచి విషయం తెలిసిందో. ఏంటి జే అంత సంతోషంగా ఉన్నావు, అసలేం జరిగింది? ఒక ముఖ్యమైన విషయం విలియం చెప్పాడు గాయత్రి. శ్రవంతి జీవితంలో చాలా మనకు తెలియని రహస్యాలు ఉన్నాయంట. తన తల్లి తండ్రి అంటే తనకు చాలా భయం. అంతేకాదు వాళ్ళ మాట కాదనకుండా తనేం చేయదు. ఆ మాత్రం దానికి అంత సంతోషపడిపోవాలా జే? ఏ కూతురైనా తల్లి తండ్రి అంటే భయంగానే ఉంటుంది. అందరూ నీలా పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండరు కదా అంది గాయత్రి కాస్త అసహనంగా. అయ్యో గాయత్రి, అంతేకాదు ఆ తల్లిదండ్రుల మీద భయంతో శ్రవంతి వాళ్ళు ఏం చెప్పినా చేస్తుందంట. అలా తన జీవితంలో ఒక వ్యక్తి బలవంతంగా రాబోతున్నాడు. తన పేరు భరత్. ఇప్పుడు కానీ ఆ వ్యక్తిని రంగంలోకి దింపితే కథ అడ్డం తిరుగుతుంది కదా అంటూ నవ్వాడు ప్రకాష్. నువ్వు చెప్పేదేదో బాగుంది జే. అయితే ఆ భరత్ అనే క్యారెక్టర్ని ఎంత ఖర్చు పెట్టైనా ఎంత కష్టమైనా ఇండియా రప్పిద్దాం అని నవ్వింది గాయత్రి. అదంతా గుర్తు తెచ్చుకుంటున్న ప్రకాష్ వైపు చూసి నవ్వుతూ, గుర్తుకొచ్చిందా జే, ఆ భరత్ అనే ఈడియట్ని మళ్ళీ మనం ఇప్పుడు రంగంలోకి దింపితే అంది గాయత్రి నవ్వుతూ. ఏమంటున్నావు గాయత్రి, నువ్వు కూడా శ్రవంతిలాగా మర్చిపోయావా ఏంటి? ఆ అమర్ భరత్ గాడిని మొదటిసారి మనం రంగంలోకి దింపినప్పుడే బెదిరించి భయపెట్టి పారిపోయేలా చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని దింపుతామంటున్నావు? అదంతా జరిగే పని కాదు అన్నాడు ప్రకాష్. కాదు అంటే ఎలా జే, కుదిరేలా మనమే చేసుకోవాలి. అప్పుడు నువ్వే చెప్పావు కదా శ్రవంతికి తల్లిదండ్రులంటే భయమని. ఇప్పుడు తనం గతం మర్చిపోయినా తల్లిదండ్రులంటే ఉన్న భయాన్ని మర్చిపోదు కదా. పైగా తన తల్లిదండ్రులకు భరత్ చెడ్డవాడు, వెధవ అని తెలియదు కాబట్టి తనని రంగంలోకి దింపాలి అంటే ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదు. కేవలం వాడిని ఒప్పిస్తే చాలు. అదైనా కష్టమే కదా గాయత్రి, వాడు చాలా పిరికి వెధవలా ఉన్నాడు. అయ్యో జే, పిరికోడైనా ధైర్యవంతుడైనా మనకెందుకు జే, డబ్బు మనిషి అవునా కాదా అనేది ముఖ్యం. డబ్బు ఎరవేస్తే కుక్కల తోక ఊపుకుంటూ వచ్చే రకం కాబట్టి వాడిని ఎలా తేవాలి, ఎలా కథను ముందుకు నడిపించాలో నాకు తెలుసు. గాయత్రి, ఇప్పటికే సమస్యల్లో ఉన్నావు, ఇంకా సమస్యలను కొని తెచ్చుకోవటం ఎందుకు? కొన్ని రోజులు ఇవన్నీ ఆలోచించడం మానేసి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నాకు ప్రశాంతత దొరకాలి అంటే అది కేవలం అమర్ నా సొంతమైతేనే, లేకపోతే అది కుదిరే పని కాదు జే.
గాయత్రి, నేను వాళ్ళకి మాట ఇచ్చాను, నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళవు, నీ వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని మాట ఇచ్చాను. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించకపోవడం మంచిది అన్నాడు ప్రకాష్. ఏంటి జేను అంటున్నది? మాట ఇచ్చావా? నేను అమర్ జోలికి వెళ్ళను అని నువ్వు మాట ఇచ్చావా? ఎవరిని అడిగావు? నేను అమర్ని విడిచిపెట్టి ఎలా ఉంటాననుకుంటున్నావు? కావాలంటే నా ప్రాణాలైనా తీసుకుంటాను, కానీ అమర్ని మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అయినా నన్ను అడగకుండా నువ్వు నాకు సంబంధించి ఎలా మాట ఇవ్వగలవు జే అంటూ కాస్త రైజ్ అయింది గాయత్రి. అలా అంటున్నావేంటి గాయత్రి? నీ గురించి ఆలోచించి ఇదంతా చేశాను. వాళ్ళంతా నువ్వు తప్పు చేశావని సాక్ష్యాలతో సహా నిరూపించి నీకు శిక్ష పడాలని కోరుకుంటూ అంత గొడవ చేస్తూ ఉంటే మరో పక్క నువ్వు స్పృహ తప్పి పడిపోయి నీ ప్రాణాలకు ఏమవుతుందోనని టెన్షన్ పెరిగిపోతోంది. అటువంటి సమయంలో నన్ను ఏం చేయమంటావు? అందుకే వాళ్ళు నిన్ను తీసుకువెళ్ళటానికి ఒప్పుకోవాలి అని ఆ మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట మీద నిలబడకపోతే ఇక జీవితంలో మనల్ని వాళ్ళు ఎలా నమ్ముతారు అన్నాడు జే కోపంగా. ఏంటి జే, నువ్వు చిన్నపిల్లాళ్ల మాట ఇచ్చాను నిలబెట్టుకోవాలి, లేకపోతే నన్ను నమ్మరు అంటూ. అయినా వాళ్ళ బోడి నమ్మకం ఎవరికి కావాలి? నాకు కేవలం అమర్ మాత్రమే కావాలి, అర్థమైందా అంది గాయత్రి కోపంగా. ఇంకొకసారి అమర్ జపం మాత్రం చేయకు గాయత్రి, అది వింటూ ఉంటే నాకు నరాలు తెగిపోయేలా ఉంది. ముందు నువ్వు పూర్తిగా కోలుకునే వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు, అంతే అని అన్నాడు ప్రకాష్ విపరీతమైన కోపంతో ఊగిపోతూ. ప్రకాష్ కోపం చూసిన గాయత్రి కాస్త తగ్గింది. ప్రెజెంట్ జే ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి నేను కూడా మౌనంగా ఉండడం మంచిదా? జే నాకు రివర్స్ అవుతున్నాడేంటి? ఇటువంటి టైంలో జేని ఇంకా రేకెత్తించడం మంచిది కాదు, కొంచెం నచ్చ చెప్పేలా మాట్లాడాలి అనుకుంది గాయత్రి తన మనసులో. సరే జే, నేను కొన్ని రోజుల వరకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అమర్కి దూరంగా ఉంటాను. తన యాక్టివిటీస్లో అస్సలు ఇన్వాల్వ్ అవ్వను. అలా అని అమర్ శ్రవంతికి దగ్గర అవ్వటానికి అవకాశంగా మారే ఏ ఒక్క ఆప్షన్ కూడా విడిచిపెట్టడానికైతే నాకు ఇష్టం లేదు అంది గాయత్రి. గాయత్రి మాటలు కాస్త కోపం వచ్చినా అప్పటి వరకు ఒప్పుకోను అన్న గాయత్రి ఇప్పుడు కొన్ని రోజుల వరకు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటాను అని అనడంతో మౌనంగా ఊరుకున్నాడు. ఎలాగో ప్రస్తుతం శ్రవంతి గతం మర్చిపోయింది కాబట్టి అమర్ తను కలిసే అవకాశం కూడా లేదు. కాబట్టి ఇంతకంటే డిస్కషన్ని పెంచి సాగదీయడం ఇష్టం లేక అప్పటికి ఆ మాటలను అలా ఎండ్ చేసేశాడు. ఇదిలా ఉంటే అక్కడ కాలేజ్లో ఏంటి మేఘా నువ్వు చేసింది? అక్క కాలేజ్కి రానంటే అలా వదిలేసి వచ్చేయటమేనా? కాస్త బలవంతం చేయొచ్చు కదా, అందులోనూ ఈరోజు తన పుట్టినరోజు కదా, ఈ రోజైనా అందరం కలిసి బయటకు వెళ్తే చాలా బాగుండేది. అసలు క్రితంసారి పుట్టినరోజు నాడు కూడా మనం ఎంతో ప్లాన్ చేశాం, కానీ ఏమీ జరగలేదు. అనవసరంగా ప్రాబ్లం అయింది తప్ప.
అందుకే ఈసారైనా అక్కకి గతం గుర్తులేదు కాబట్టి తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తే బాగుండేది కదా అంది స్వప్న. అక్క ఇంకా పూర్తిగా కోలుకోలేదు కదా స్వప్న, అందుకే నేను కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు అంది మేఘన. ఛా, నేనే తప్పు చేశాను. ఉదయాన్నే తయారై డైరెక్ట్గా ఇంటికే వచ్చేయవలసింది. అక్కని ఏదోలా ఒప్పించి ఈ పాటికి పార్టీకని బయటకు వెళ్ళి ఉండేవాళ్ళం అంటూ చిరాకు పడింది స్వప్న. అంటే నేను ప్రయత్నించలేదు అనుకుంటున్నావా స్వప్న? అక్క ససేమీరా పుట్టినరోజు గురించి సెలబ్రేషన్ గురించి ఆలోచించడం ఇష్టం లేదు అని తెగేసి చెప్పేసింది. మరి నన్ను మాత్రం ఏం చేయమంటావు అని వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నంతలో కాలేజ్కి వచ్చిన అమర్ని చూసి ఆశ్చర్యపోయారు. అమర్ మాత్రం ఏమీ కానట్లు చాలా క్యాజువల్గా ఈల వేసుకుంటూ కాలేజీలోకి ఎంటర్ అయ్యాడు. అప్పటికే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్న స్వప్న, మేఘన సడన్గా వచ్చిన అమర్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరగా వచ్చాడు అమర్. ఏంటి హీరోయిన్స్ ఇద్దరు అత్యవసర మీటింగ్ పెట్టుకున్నట్లున్నారు, ఏం జరిగిందేంటి అన్న అమర్ మాటలకు ఆశ్చర్యపోతూ, అమర్ నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్న. నేనే, కానీ ఏంటి మీ శ్రవంతి అక్క కాలేజీకి రాలేదా అంటూ సాగదీసి బుర్ర తిప్పాడు అమర్. ఏయ్ శ్రవంతి మ్యామ్ అనాలి కానీ అక్క అంటున్నావేంటి అమర్, అసలేం మాట్లాడుతున్నావు అంటూ తడబడుతున్న మాటలతో కంగారుగా అడిగింది మేఘన. అబ్బబ్బబ్బబ్బా, ఏం నటిస్తున్నారు, ఏం జీవిస్తున్నారు అమ్మా మేఘన. శ్రవంతి మీ అక్క అని, మీ ఇంట్లోనే ఉంటోందని, మీ ఇద్దరు ఒకే దగ్గర నుండి వస్తున్నారని కాలేజీలో తెలిస్తే అనవసరంగా అక్కర్లేని గొడవలని, ఏమీ తెలియని అమాయకుల్లా వేరువేరుగా వస్తున్నారని అన్నీ నాకు తెలుసు. ఇంకా ఈ వేషాలు మానేసి శ్రవంతి అక్క ఎందుకు రాలేదో చెప్పమ్మా మేఘన అన్నాడు అమర్. ఇదేంటి అమర్కి ఇన్ని విషయాలు ఎలా తెలిసిపోయాయి, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని గుటకలు మింగుతున్న మేఘనా వైపు చూసి నెమ్మదిగా తల పైకి ఎత్తి, అసలు ఎందుకు భయపడుతున్నావు మేఘనా? భయపడకు, నేను ఈ విషయాలు ఎవ్వరితో చెప్పను, కానీ నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. ఏ ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అసలు, ఇవన్నీ నీకు నీకెలా తెలిసాయి అంది మేఘన తడబడుతూ. మనం కావాలి అనుకున్న మనిషి కోసం ప్రతి ఒక్క విషయం వాటంతట అవే తెలిసిపోతూ ఉంటాయి మేఘన. అయినా నువ్వు చిన్నపిల్లవి, అందులోనూ ఈరోజు కావాలనే మీ అక్క అదే మన శ్రవంతి కాలేజ్కి రాలేదు, అందుకే నేనే వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నాను, నువ్వేమంటావు అన్నాడు అమర్. ఏంటో అమర్, ఈరోజు నీ ప్రవర్తన అంతా చాలా కొత్తగా ఉంది, నాకైతే పిచ్చెక్కుతున్నట్టుగా ఉంది. అయినా అక్కకి ఒంట్లో బాలేదు, అందుకే రాలేదు, నువ్వు వెళ్ళి డిస్టర్బ్ చేస్తే కోపడతారు అంది స్వప్న.
అయ్యో స్వప్న, నువ్వు కూడా ఏంటి మేఘనాలా మాట్లాడతావు? శ్రవంతి పుట్టినరోజు కదా ఈరోజు, మనం ఆ మాత్రం సెలబ్రేట్ చేయకపోతే తను ఎంత ఫీల్ అవుతుంది చెప్పు. తెలిసి కూడా వీళ్ళెవరూ నా పుట్టినరోజును పట్టించుకోలేదు అని ఎంత బాధపడుతుందో ఆలోచించావా? ఎంతసేపు తనని పార్టీ అడగడమే కానీ తన పుట్టినరోజుకి మనమేం చేద్దామని లేదా? సరే సరే, నేనిప్పుడు శ్రవంతికి బర్త్డే సర్ప్రైజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను, నాతో పాటు మీలో ఎవరు వస్తారో మీ ఇష్టం అన్నాడు అమర్. ఆ మాటలకు ఇద్దరు ముఖం పక్కకు తిప్పుకున్నారు కానీ వస్తామని ఒక్కరు కూడా అనలేదు. సరే మీరెవరూ రాకపోయినా నేనొక్కడనే వెళ్తున్నా అంటూ హుషారుగా శ్రవంతి ఇంటికి బయలుదేరుతున్న అమర్ని చూసి నమ్మలేనట్లుగా ఉండిపోయారు ఇద్దరు. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ రాత్రి జరిగిన గొడవతోటి ఇంకా సాటిస్ఫై అవ్వకుండా మళ్ళీ ఉదయాన్నే గొడవకని శ్రవంతిని కలవడానికి వెళ్తున్న అమర్ని చూస్తే శ్రవంతి ఎలా రియాక్ట్ అవుతుంది, అక్కడ ఎటువంటి గొడవ జరుగుతుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంటిల్ then me Nivedita Aditya.